నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. తెలంగాణలో తొలిదశ గ్రామపంచాయతీ ఎన్నికలు నేడు జరగనున్నాయి. ఉదయం 7 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు పోలింగ్ జరుగుతుంది. అనంతరం లెక్కింపు చేపట్టి ఫలితాలను ప్రకటిస్తారు. భారత్లో ఘనంగా జరుపుకునే దీపావళి పండుగను యునెస్కో సాంస్కృతిక వారసత్వ జాబితాలో చేర్చారు. దీనిపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ హర్షం వ్యక్తం చేశారు. 16 ఏళ్లలోపు పిల్లలు సోషల్ మీడియాను వినియోగించడంపై నిన్నటి నుండి ఆస్ట్రేలియాలో నిషేధం అమల్లోకి వచ్చింది. 2030 నాటికి భారత్లో వివిధ వ్యాపారాల్లో $35 బిలియన్ పెట్టుబడులు పెట్టనున్నట్లు ప్రముఖ ఈ-కామర్స్ సంస్థ అమెజాన్ తెలిపింది. 10వ తరగతి ఇంటర్మీడియట్ బోర్డులను విలీనం చేసి తెలంగాణ స్కూల్ ఎడ్యుకేషన్ బోర్డు పేరిట ఒకటే ఏర్పాటు చేయనున్నట్లు తెలంగాణ దార్శనిక పత్రం 2047లో రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. ప్రపంచ ప్రఖ్యాత ఫుట్బాల్ ఆటగాడు లియోనెల్ మెస్సి ఈ నెల 13న హైదరాబాద్లోని ఉప్పల్ స్టేడియంలో జరగనున్న ఒక ఎగ్జిబిషన్ మ్యాచ్లో ఆడనున్నాడు. ఉస్మానియా ఆర్ట్స్ కళాశాల ప్రాంగణంలో నిన్న నిర్వహించిన ఓయూ అభివృద్ధి నిధుల మంజూరు సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రసంగించారు. ప్రతిష్టాత్మక నోబెల్ అవార్డుల ప్రదానోత్సవ నిన్న నార్వే రాజధాని పోస్టులలో ఘనంగా జరిగింది. ఈరోజు నుండి 2 రోజులపాటు పురాతన నాణేలపై జాతీయ సదస్సు హైదరాబాద్లో జరగనున్నది. క్రీడా వార్తలు. మరియు జూనియర్ హాకీ ప్రపంచ కప్ టోర్నమెంట్లో అర్జెంటీనాపై విజయం సాధించిన భారత జట్టు కాంస్య పతకాన్ని గెలుచుకుంది. నిన్నటి జీకే ప్రశ్న జవాబు. లోక్ సభకు తొలి మధ్యంతర ఎన్నికలు ఎప్పుడు జరిగాయి? జవాబు 1971 సంవత్సరంలో. నేటి జీకే ప్రశ్న. ఇటీవల శ్రీలంకలో ద్వితా తుఫాను బాధితులకు సహాయం అందించేందుకు భారత్ చేపట్టిన ఆపరేషన్ పేరు ఏమిటి? నేటి జీకే ప్రశ్న మరోసారి. ఇటీవల శ్రీలంకలో ద్వితా తుఫాను బాధితులకు సహాయం అందించేందుకు భారత్ చేపట్టిన ఆపరేషన్ పేరు ఏమిటి? ఇంతటితో వార్తలు సమాప్తం.